Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి సేమియా అండి. సేమియాలు మనము ఉదయం చేసిన తర్వాత సేమియా ఉప్మా చేసుకుంటాం కదా, అది ఈవినింగ్ మిగిలిపోతుంది కదా. ఆ మిగిలిపోయినది వేస్ట్ కాకుండా మనం ఇలా కొత్తగా గుడ్డుతో ఇలా స్నాక్స్ చేసుకుందామండి. సేమియా గుడ్డుతో చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇట్లా సేమియా ఉంటుంది కానీ మనం తయారు చేసుకునేది, ఆ సేమియాని చేతితో కొంచెం బాగా పొడి పొడిగా చేసుకోవాలి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి సగం స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, సగం స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను, సగం స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. దీంట్లోకి ఆనియన్స్ వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి రెండు గుడ్లని పగలగొట్టి వేసుకుంటున్నాను. పిల్లలు ఆనియన్స్, కొత్తిమీర అవి ఏమన్నా ఉంటే తినలేరు కదా, అందుకని నేను పిల్లల కోసం అని ఇలా ఆనియన్స్ ఏమి వేయకుండా చేస్తున్నా అండి. ఇలా రెండు గుడ్లు కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనము ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని పొంగనాల పెన్నాన్ని పెట్టేసుకుందాము. పెన్నం అనేది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ని పొంగనాల దాంట్లో పెన్నంలోకి కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఇలా ఆయిల్ అనేది కూడా వేడిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పొంగనాల పెన్నంలోకి వేసేసుకోవాలి అన్నింటిలోకి. ఇలా వేసిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా వేడి చేసుకోవాలి. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వేడిన తర్వాత మనం తిప్పేసుకోవాలి అన్నిటినీ. ఇప్పుడు వచ్చేసి మనకు వేగిపోయాయి పొంగనాలు అనేటివి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతా సేమియా మిశ్రమాన్ని కూడా అలాగనే ప్రిపేర్ చేసుకుందాం. రెండోసారి కొంచెం కొంచెం వేసుకుంటూ మనం సేమియా పొంగనాలు అనేటివి తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఐదు నిమిషాల మీడియం ఫ్లేమ్లో దానిని వేడి చేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇవి కూడా వేగాయి, తిప్పేసుకోవాలి. మనకు వేగిపోయాయండి పొంగనాలు అనేటివి కూడా. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను అన్నీ. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఈ సేమియా గుడ్డుతో ఇలా పొంగనాలు తయారు చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కానీ పెద్దలు కానీ మరొక్కసారి చేయాలని అడుగుతారండి పిల్లలు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you thank you for watching.
మోక్షిత్, ఎట్లుంది? సూపర్ ఉందా? మళ్ళీ చేయాలా? సరే, బాయ్.